శ్రీ గురుభ్యో నమః. మహాభారతంలో ఆదిపర్వంలోని అంగారపర్ణుని కథ తెలుసుకుందాం. రాత్రి సమయంలో నదీ తీర ప్రాంతాలకు వెళ్ళకూడదు, నదులలో దిగకూడదని, చెట్లను ముట్టుకోకూడదని పెద్దవాళ్ళు చెప్తారు కదా. అలా చేస్తే ఏం జరుగుతుంది అనేది ఈ కథ వలన తెలుస్తుంది. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, మీరు వెళ్ళి పాంచాల నగరంలో ఉండండి, ద్రౌపదిని పొంది మీరు సుఖంగా ఉంటారు అని వ్యాసమహర్షి పాండవులతో చెప్పి వెళ్ళిన తర్వాత పాండవులు ఆనందంగా తల్లితో కలిసి పాంచాల నగరానికి బయలుదేరారు. ముందుగా తమకు ఆశ్రయం ఇచ్చిన బ్రాహ్మణుని దగ్గర అనుమతి తీసుకున్నారు. చివరిసారిగా అతనికి ఆదరంగా ప్రణామం చేశారు. వారు ఉత్తర దిశగా ప్రయాణించారు. ఒక పగలు రాత్రి అలా నడిచి వారు గంగా తీరంలోని సోమాశ్రయాయణం అనే తీర్థం చేరారు. ఆ సమయంలో అందరికంటే ముందుగా అర్జునుడు కాగడా పుచ్చుకొని నడుస్తున్నాడు. ఆ తీర్థానికి సమీపంలో నిర్మలమైన గంగాజలంలో అంగారపర్ణుడు, అతడే చిత్రరథుడు అనే గంధర్వరాజు తన భార్యలతో కలిసి క్రీడిస్తున్నాడు. అతడు పాండవుల పాదధ్వని విని వారి నదివైపు రావడం చూసి క్రోధంతో ధనుష్టంకారం చేసి పాండవులతో, ఓరి, పగలంతా గడిచాక ఎర్రని సంధ్యా సమయానికి రెండు గడియల తరువాతి కాలంలో గంధర్వ యక్ష రాక్షసులు తిరుగుతూ ఉంటారు. పగలంతా మనుష్యులు సంచరించవచ్చును. లోభంతో ఏ మనిషి అయినా మేము సంచరించే కాలంలో ఇక్కడికి వస్తే మేము అతనిని అడ్డుకుంటాము. కాబట్టే రాత్రి వేళలో జలప్రవేశం నిషిద్ధం. జాగ్రత్త, దూరంగా తొలగండి. అంగారపర్ణుడనే గంధర్వరాజును నేను ఈ సమయంలో గంగానదిలో విహరిస్తున్నానని మీకు తెలియదా? నేను బలవంతునిగా పేరుకెక్కాను. కుబేరుని సఖుడను. ఆత్మగౌరవానికి ప్రాధాన్యం ఇస్తాను. నా పేరుతోనే ఈ వనం ప్రసిద్ధికెక్కింది. నేను ఈ గంగా తీరంలో ఎక్కడైనా స్వేచ్ఛగా విహరించగలను. ఈ సమయంలో ఇక్కడకు రాక్షసులు, రుద్రగణాలు, దేవతలు, మనుష్యులు ఎవరైనా సరే రాలేరు. మీరెందుకు వస్తున్నారు అని గద్దించాడు. అది విని అర్జునుడు, ఓరి మూర్ఖుడా, సముద్రం, హిమాలయ సానువులు, గంగానదీ స్థలాలు రాత్రి కానీ పగలు కానీ సంధ్యా సమయం కానీ ఎవరికి ఎవరికి అధీనాలు? కుంటి, గ్రుడ్డి, పేద, ధనిక అందరికీ రాత్రి పగలు గంగాద్వారం తెరిచే ఉంటుంది. ఇక్కడికి రావడానికి ఎవరికీ సమయమ సమయ నియమం లేదు. నీ మాట నిజమని అంగీకరించినా కానీ మేము శక్తి సంపన్నులం. సమయంతో సంబంధం లేకుండానే మేము నిన్ను నలిపివేయగలం. శక్తిహీనులు, నపుంసకులు మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తారు. దేవనది అయిన గంగ సకల శుభాలు ఇచ్చే తల్లి, అందరికీ ఆటంకం లేకుండా ప్రవేశించగలిగేది. నీవు కలిగించే ఆటంకం సనాతన ధర్మ విరుద్ధమైనది. నీ కుప్పిగంతులకు భయపడి మేము జలస్పర్శ చేయకుండా ఉంటామా? ఇది జరిగే పని కాదు అని తిరస్కరించాడు. అర్జునుడి మాటలు విని చిత్రరథుడు విల్లు ఎక్కుపెట్టి విషంలాంటి బాణాలు వేశాడు. అర్జునుడు తన కొరివినే డాలులా తిప్పి ఆ బాణాలను ఖండించాడు.
అలా చేసి అర్జునుడు, ఓరి గంధర్వుడా, అస్త్ర విద్యా రహస్యవిధులైన వారి దగ్గర బెదిరింపులు పనిచేయవు, కాచుకో. నేను నీతో మాయాయుద్ధం చేయను, దివ్యాస్త్రాలు సంధిస్తాను. ఈ ఆగ్నేయాస్త్రాన్ని బృహస్పతి భరద్వాజునికి, భరద్వాజుడు అగ్నివేశ్యునకు, అగ్నివేశ్యుడు నా గురువు ద్రోణాచార్యునికి, అతడు నాకు ఇచ్చారు. ఇది కాచుకో అని చెప్పి అర్జునుడు ఆగ్నేయాస్త్రాన్ని వేశాడు. చిత్రరథుడు రథం కాలిపోవడంతో దగ్ధరథుడయ్యాడు. ఆ అస్త్ర తేజస్సుకి గింగిరాలు తిరిగిన అతడు రథం నుండి దూకి తల వంచుకున్నాడు. అర్జునుడు ఒక్కసారిగా ముందుకు ఉరికి అతని కేశపాశం పట్టుకుని ఈడ్చి తన సోదరుల ఎదుట తెచ్చాడు. గంధర్వుని భార్య కుంభీనసి తన పతిని రక్షించమని యుధిష్ఠిరుని శరణు కోరింది. ఆమె శరణు చొచ్చి ప్రార్థించడంతో హృదయం ద్రవించిన యుధిష్ఠిరుడు అర్జునుని, ఈ యశోహీనుడిని, పరాక్రమహీనుడిని, స్త్రీ రక్షితుడిని వదిలివేయి అని ఆజ్ఞాపించాడు. అర్జునుడు అతనిని విడిచిపెడుతూ, గంధర్వుడా, విచారించకు, వెళ్ళు. కుబే కురురాజు యుధిష్ఠిరుడు నీకు అభయం ఇచ్చాడు కాబట్టి నీ ప్రాణాలు దక్కాయి, పో అన్నాడు. అందుకు గంధర్వుడు, నేను ఓడిపోయాను కాబట్టి నా అంగారపర్ణ నామాన్ని వదిలివేస్తున్నాను. దివ్యాస్త్ర రహస్య కోవిదుడైన మిత్రుడు నాకు లభించడం ఎంతో మంచి విషయం. నేను అర్జునునికి గంధర్వుల మాయా విద్యను నేర్పదలుచుకున్నాను. చిత్రరథుడైన నేను ఈనాడు దగ్ధరథుడినయ్యాను. నన్ను ఓడించి కూడా ప్రాణాలతో వదిలారు. మీకు శుభాలు కలగాలి. ఇది చాక్షుష విద్య. దీనిని మనువు సోమునికి, సోముడు విశ్వావసువుకు, అతడు నాకు ఇచ్చారు. ఈ విద్య యొక్క ప్రభావం వలన జగత్తులో ఎంత సూక్ష్మ వస్తువైనా సరే కళ్లతో స్పష్టంగా చూడగలము. ఆరు నెలల పాటు ఒంటికాల మీద నిలబడిన వాడే దీనికి ఉత్తమాధికారి. కానీ మీరు నియమపూర్వక వ్రతం పాటించనక్కర్లేకుండానే దీనిని స్వీకరించాలని కోరుతున్నాను. ఈ విద్య వలననే మా గంధర్వులు మనుష్యుల కంటే శ్రేష్ఠులుగా ఎంచబడుతున్నారు. నేను మీ అన్నదమ్ములందరికీ గంధర్వుల యొక్క దివ్యాశ్వాలను వంద వంద చొప్పున ఇస్తాను. అవి వేగం కలిగినవి, సన్నబడినా ఎప్పుడూ అలసిపోనివి. కోరినంత మాత్రాన వస్తాయి, కోరిన చోటికి తీసుకువెళ్తాయి, కోరితే తమ రంగును మార్చగలవు అన్నాడు. అర్జునుడు, గంధర్వరాజా, నేను నీ ప్రాణాలు రక్షించానని నీవు నాకేదైనా ఇస్తానంటే నాకు ఇష్టం లేదన్నాడు. దానికి గంధర్వుడు, సత్పురుషులు ఒకచోట కూడినప్పుడు వారిలో పరస్పరం ప్రేమభావం బలపడుతుంది. నేను మీకు ప్రేమభావంతోనే ఈ కానుక ఇస్తున్నాను. మీరు కూడా నాకు ఆగ్నేయాస్త్రం ఇవ్వండి అని సూచించాడు. అర్జునుడు, మిత్రమా, ఈ మాట బాగుంది. మన మైత్రి చిరకాలం ఉంటుంది. నీకు ఎవరి వల్ల అయినా భయం ఉంటే చెప్పు. ముందు ఈ సంగతి చెప్పు. నీవు మా మీద ఎందుకు దాడి చేశావు అని అడిగాడు. అప్పుడు గంధర్వుడు, మీరు అగ్నికార్యాలు చేయడం లేదు, స్మార్త కార్యాలైనా చేయడం లేదు, పురోహిత బ్రాహ్మణుడైనా మీ వెంట లేడు కనుకనే నేను దాడి చేశాను. మీ వంశ ప్రతిష్ట అందరికీ తెలిసిందే. నారదాదులు చెప్పగా విన్నాను. అంతేకాదు, స్వయంగా భూసంచారం చేస్తున్నప్పుడు అంతా చూశాను. నాకు మీరు గురు మీ గురువులు, తండ్రులు, పెద్దలు అందరూ పరిచితులే. మీ యొక్క పరిశుద్ధమైన అంతఃకరణం, ఉత్తమమైన ఆలోచన, శ్రేష్టమైన సంకల్పం తెలిసి కూడా నేను మీ మీద దాడి చేశాను. ఒకవైపు స్త్రీల ముందు అవమానం సహించలేకపోవడం, మరొక వైపు రాత్రి వేళలో బలం పెరగడం కారణంగా కూడా క్రోధం ఎక్కువైంది.
కానీ మీరు శ్రేష్టమైన బ్రహ్మచర్యాన్ని చక్కగా పాటిస్తున్నారు. ఆ బ్రహ్మచర్య పాలన కారణంగానే మీరు నన్ను ఓడించగలిగారు. బ్రహ్మచర్యం పాటించిన వాడు రాత్రి నన్ను ఎదుర్కొన్నట్లయితే మరణించి తీరవలసిందే. బ్రహ్మచర్యం పాటించకపోయినా ముందు పురోహితుడు ఉన్నట్లయితే బాధ్యత అంతా అతని మీదే ఉంటుంది. తపతీనందన, మనిషి తాను కోరిన పనులు నెరవేర్చుకోవాలంటే జితేంద్రుడైన పురోహితుని పనుల కోసం ఏర్పాటు చేసుకోవాలి. అలభ్యాలు లభ్యం కావాలన్నా, లభించినవి రక్షించుకోవాలన్నా గుణవంతుడైన పురోహితుడు మిక్కిలి అవసరం. తపతీనందన, బ్రాహ్మణుని సహాయం లేకుండా తన పరాక్రమం వల్ల కానీ పురజనులు సేవకులు వలన కానీ ఈ భూమిపై విజయాన్ని పొందలేరు. బ్రాహ్మణ్ణి ప్రముఖునిగా చేసుకున్నప్పుడు మాత్రమే చిరకాలం భూపరిపాలన చేయడం సంభవం అవుతుందని నిశ్చయించుకోండి అని హితముపదేశించాడు అని వైశంపాయనుడు జనమేజయునికి చెప్పాడు. ఈ కథ ద్వారా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు అవి: సాయంత్రం సంధ్యా సమయం దాటాక రాత్రివేళ నదీ తీరాలలో, వనాలలో గంధర్వ యక్ష రాక్షసులు తిరుగుతూ ఉంటారని, అందుకే ఆ సమయంలో ఆ ప్రాంతాలలో లోభంతో తిరిగే మానవులకు ఆపద కలుగుతుందని చెప్పబడింది. అందుకే చీకటి పడ్డాక నదీ తీరాలకు, చెట్ల కిందకు వెళ్ళకూడదని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలాగే అర్జునుని ఆగ్నేయాస్త్రం ప్రయోగించే గంధర్వుడైన చిత్రరథుని రథం దగ్ధమై చిత్రరథుడు దగ్ధరథుడయ్యాడు. అదేవిధంగా నిత్యం పూజాధికాలు చేసుకోగలిగినా చేసుకోలేకపోయినా కోరిన శుభఫలాలు కలుగుటకు తమ రక్షణ కొరకు గుణవంతుడైన ఇంటి పురోహితుడు తప్పనిసరిగా ఉండాలని, బాధ్యత అంతా పురోహితుని పైనే ఉంటుందని చెప్పబడింది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.